Telangana non gazetted officers union Siddipet జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరిని మరియు commissioner of police Anuradha madam కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సిద్దిపేట జిల్లాలో ఉన్న వసతి గృహ సంక్షేమ హాస్టల్లో చదువుతున్నటువంటి పదో తరగతి విద్యార్థులకు all in one books T N G O Siddipet జిల్లా తరపున అందజేశారు. అలాగే సిద్దిపేట టీఎన్జీఓస్ నూతన క్యాలెండర్ ను అలాగే కలెక్టర్ యూనిట్ క్యాలెండర్ ను కలెక్టర్ ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడుతూ సిద్దిపేట ఉద్యోగులందరికీ మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త సంవత్సరంలో కొత్త ఆశలతో అందరూ ఉద్యోగస్తులు పనిచేయాలని, తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగులందరూ కూడా ఉత్తమంగా పనిచేసే సిద్దిపేట జిల్లాను అన్ని రంగాలలో ముందు ఉండే విధంగా చూడాలని, ఉద్యోగులకు మంచి చెడులన్నీ ఏ సమస్య వచ్చినా మా దగ్గర తీసుకొస్తే సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచిస్తామని, పోయిన సంవత్సరంలో ఎలాగైతే ఉద్యోగులు పనిచేశారో జిల్లాకు అవార్డులు తెచ్చిపెట్టారో అదే రకంగా ఈ సంవత్సరం కూడా పనిచేసి సిద్దిపేట జిల్లాలో అన్ని రంగాలలో అవార్డులు రివార్డులు తీసుకుని రావాలని కోరారు.
ఈ సందర్భంగా టీఎన్జీఓ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గ్యాదరి పరమేశ్వర్, కార్యదర్శి కోమండ్ల విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకుపోతున్నటువంటి జిల్లా సిద్దిపేట జిల్లా అని, సిద్దిపేట జిల్లాను అన్ని రంగాల్లో ముందు ఉంచే విధంగా ఉద్యోగస్తులు శ్రమిస్తూ ఉన్నారని, ఉద్యోగుల శ్రమ ఫలితంగా ఎన్నో అవార్డులు రివార్డులు వచ్చాయని, అదే స్థాయిలో ఈ సంవత్సరం కూడా పనిచేసే ఎన్నో అవార్డులు రివార్డులు సిద్దిపేట జిల్లాకు తీసుకొస్తామని, తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కాకుండానే భారతదేశంలోనే అత్యుత్తమ జిల్లాగా సిద్దిపేటను తీర్చిదిద్దే ఆవశ్యకత ఉద్యోగులపై ఉందని, అన్ని వేళల్లో ఉద్యోగులందరూ కూడా అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని, అన్ని సమస్యలపై కలెక్టర్తో ఒక రోజు చర్చించి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహా అధ్యక్షుడు సురేందర్ రెడ్డి, కోశాధికారి అష్ఫక్ అహ్మద్, మహిళా ఉద్యోగులు వినయ సుకుమారి, జబీనా సుల్తానా, అరుణ, అనురాధ, జమున, రాణి, శ్వేత, కృష్ణమూర్తి, మొండయ్య, గణేష్, శ్రీకాంత్, సత్యనారాయణ, కలెక్టర్ టీఎన్జీఓస్ అధ్యక్షులు నగేష్, కార్యదర్శి సుమన్, సిద్దిపేట యూనిట్ కార్యదర్శి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.